పరిహార కర్మలు అంటే ప్రాయశ్చిత్త కర్మలు అన్ని వేళలా ప్రారబ్ధాన్ని మార్చలేవు. ప్రారబ్ధం బలంగా ఉందా, బలహీనంగా ఉందా నీకు తెలియదు. కాబట్టి నీ ఆధ్యాత్మిక ప్రయాణానికి పరిహార కర్మలు ఆటంకాలు కాకూడదు. నీ పరిహార కర్మల వలన నీకంటే ఎక్కువగా రిత్విక్కులు ప్రయోజనం పొందుతారు. దేవాలయాలకు ధనం సమకూరుతుంది. ఒక ఉదాహరణ చెప్పనా? రామాయణంలో రాముడి జీవితం ఒక దాసి మంధర వలన ఒక మలుపు తిరిగింది. దశరథుడు మహారాజు అయి ఉండి ఆపలేకపోయాడు. రాముని సోదరులు నియంత్రించలేకపోయారు. అయోధ్య ప్రజలు విఫలమయ్యారు. రాజు కావాల్సిన రాముడు అడవులకు వెళ్ళాడు. పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయవలసి వచ్చింది. సీతతో ఎడబాటు వచ్చింది. మహాభారతంలో అర్జునుడు శ్రీకృష్ణుడు పక్కనే ఉన్నాడు. అర్జునుడు తన పుత్రుడైన అభిమన్యుడిని కోల్పోయాడు. ఏమర్థమవుతుంది ఏమిటంటే, త్రిపుటిలో అంటే జీవ జగత్ ఈశ్వర స్థితిలో పూర్తిగా సమస్యలకు దూరంగా ఉండలేము. అందుకే అష్టావక్ర మహర్షి అంటారు, త్రిపుటిలో కూరుకుపోయిన జీవుల్ని మూఢ అని. ద్విపుటిలో ఉన్నవారు మాత్రమే, అంటే ఆత్మ అనాత్మ స్థితిలో ఉన్నవారు మాత్రమే ప్రాజ్ఞులు. వారు దేహము, మనస్సు, కుటుంబం ఈ సమస్యలన్నీ ఒక కొత్త పేరుతో పిలుస్తారు. ఆ పేరే వినోదం. ఉచితంగా చూసే ఒక సినిమా. ఈ వినోదం భగవంతుడిచ్చాడు, మాయ ఇచ్చింది, ప్రారబ్ధం ఇచ్చింది. అది ఒక పక్కా వినోదం మాత్రమే అంటాడు ఆత్మజ్ఞాని.